హాయ్ అండి, welcome back to my channel. మొత్తానికి వరుణ్, లోహిత, మ్యాడీ ముగ్గురు కూడా దేవా వాళ్ళ ఇంటికి వచ్చేసేసారు కదా. వచ్చిన తర్వాత నేను మధుతో కలిసి మాట్లాడాలి, వెళ్తున్నాను అని చెప్పేసి నాగవల్లికి చెప్పేసి వెళ్తూ ఉంటాడు కదా మ్యాడీ. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది కదా, టిఫిన్ అన్నా చేసి వెళ్ళు నాన్న అనేసి అంటూ ఉంటే, లేదమ్మా నేను అర్జెంటుగా వెళ్ళాలి, మధుతో చిన్న పని ఉంది అని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే శ్రేయ, లోహిత వీళ్ళందరూ వింటారు, చూస్తారు కదా. ఇంకా మధుతోటి మ్యాడీ చక్కగా మాట్లాడేసి ఇంటికి వచ్చేసేపటికి లోహిత, అలాగే వచ్చేసేపటికి శ్రేయ ఇద్దరు ఎదురు చూస్తూ ఉంటారు. లోహిత అప్పటికే శ్రేయ మైండ్ అంతా పాడు చేసేసి మధు మీద ఇన్ని నిందలు వేసి ఇన్ని ఎక్కించుంటుంది మైండ్కి శ్రేయకి. ఇంకా శ్రేయ ఎప్పుడెప్పుడు మా బావ వస్తాడా, కడిగి పడేద్దామా అనేసి ఎదురు చూస్తూ ఉంటుంది శ్రేయ. ఈలోపే మ్యాడీ ఇంటికి వచ్చేస్తాడనమాట. ఇంటికి వచ్చిన వెంటనే, బావా నువ్వు ఆ మధుతోటి తిరగటం నాకు అస్సలు ఇష్టం లేదు అనేసి అనగానే, ఇంతకీ ఆర్డర్ వేస్తున్నావా లేదంటే రిక్వెస్ట్ చేస్తున్నావా అని చెప్పేసి అనగానే, నువ్వు ఏమన్నా అనుకో బావా, నాకేం నష్టం లేదు, కాకపోతే నువ్వు ఆ మధుతో తిరుగుతుంటే నాకు అస్సలు నచ్చట్లేదు బావా అనేసి అంటూ ఉంటే, ఇదిగో నువ్వు ఏది పడితే అది మాట్లాడు మాకు, మధు నా బెస్ట్ ఫ్రెండ్, తనకి నేను ఏం చేసినా తను ఏం చేసినా నాకు చెప్తూ ఉంటుంది, కాబట్టి ఇది నా ఇష్టం, నేను ఎవరితో ఫ్రెండ్షిప్ చేయాలా ఎవరితో ఫ్రెండ్షిప్ చేయకూడదా అనేదంతా నా ఇష్టం, నువ్వు నాకు చెప్పాల్సిన పనేం లేదు అని చెప్పేసి శ్రేయతోటి మ్యాడీ అనగానే ఇంకా శ్రేయ సారీ బావా, కాకపోతే ఒకటి నువ్వు మటుకు ఆ మధుతో తిరుగుతుంటే నాకు అసలు నచ్చట్లేదు అని చెప్పేస్తుంది అనమాట. ఇంకా మ్యాడీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా శ్రేయ బాధపడుతూ ఉంటే లోహిత ఇంకొంచెం ఎక్కేస్తూ ఉంటుందన్నమాట. ఇదిగో చూసావా మ్యాడీ ఆ మధు అంటేనే మామూలుగా కాదు, మధు గురించి అంతా కూడా ఎవరినైనా ఎదిరించడానికి రెడీ అయిపోయాడు, ఆ మధు ఏం చేసిందో ఏంటో నీ భావన మొత్తానికి బుట్టలో పడేసుకునేటట్టుంది అని చెప్పేసి శ్రేయకి చెప్తూ ఉంటే శ్రేయ మటుకు పాపం అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా లోహిత మటుకు అక్కడే గోడకు ఒక క్యాలెండర్ చూసి, ఆల్రెడీ ఒక నెల టైంలో 10 రోజులు అయిపోయింది, ఇంకొక 20 రోజులు, ఈ 20 రోజుల్లో మ్యాడీ చిన్నిని కానీ కలవకపోతే హ్యాపీగా శ్రేయాని పెళ్లి చేసేసుకుంటాడు, అందరం హ్యాపీగా ఉండొచ్చు, నాకు కూడా రిస్క్ లేకుండా అయిపోతుంది అనేసి లోహిత ఆంజనేయ స్వామి బొమ్మ దగ్గర కింద ఉన్నటువంటి క్యాలెండర్లో పేపర్లు చూస్తూ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా ఉంటే మ్యాడీ హ్యాపీగా రెడీ అయిపోయి మెట్లు మీద నుంచి గబగబా దిగుతూ వస్తే కింద దేవ కాఫీ తాగుతూ ఉంటాడనమాట. ఇంకా వీళ్ళిద్దరేం మాట్లాడుకుంటారా అనేసి గోటికాడ నక్కల్లాగా ఎదురు చూస్తూ ఉంటారు లోహిత, శ్రియ ఇద్దరు కూడా. ఇంకా లోహిత, శ్రియ ఇద్దరు కూడా మ్యాడీకి దేవాకి కనపడకుండా ఒక పక్కన నుంచి అసలు ఏం జరుగుతుందా అనేసి చూస్తూ వింటూ ఉంటారా. ఇంకా ఈలోపే వచ్చేసేపాటికి దేవా మ్యాడీని పిలుస్తాడనమాట. మ్యాడీ అనగానే చెప్పండి డాడీ అనేసి ఇంకా మ్యాడీ దేవా దగ్గరికి వెళ్తాడు. దేవా అప్పటికి కొన్ని పేపర్లు పట్టుకొని, ఇదిగో ఈ అడ్రస్సుల్లో ఉండే అడ్రస్సుల్లో అందరూ చిన్ని అనే పేరు గల్లోళ్ళు ఉన్నారు కాబట్టి ఇంతమంది అడ్రస్ల్లో ఈ చిన్నీలలో ఎవరో ఒకరు నీ చిన్ని అవ్వచ్చు కదా, కాబట్టి ఈ అడ్రస్ ప్రకారం నువ్వు వాళ్ళ ఇళ్ళకి వెళ్ళు, చిన్ని అయినా కాదనేసి చూడు అని చెప్పేసి అనగానే I love you so much dad, మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తున్నారా, నిజంగా మీరు ఇంత హెల్ప్ చేస్తారని అస్సలు నేను అనుకోలేదు. చిన్ని పేరెత్తితేనే మీరు కోప్పడుతూ ఉంటారు కదా, అలాంటిది ఇప్పుడు చిన్ని కోసం మీరు ఇలా అడ్రస్లు కనుక్కుంటున్నారా, నిజంగా daddy thank you so much అనేసి అంటూ ఉంటే నీకోసం నేను ఏదైనా చేస్తాను మ్యాడీ అని చెప్పేసి దేవా గట్టిగా వాళ్ళ కొడుకు మ్యాడీని హగ్ చేసుకుంటాడనమాట. మ్యాడీ కూడా దేవాని హగ్ చేసుకుంటారు. ఇద్దరు కాసేపు మాట్లాడుకొని ఇంకా మ్యాడీ ఆ పేపర్లు తీసుకుని బయలుదేరుతాడనమాట. ఇంకా శ్రియా లోహిత పద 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 మీ బావ వస్తున్నాడు దాక్కుందాం అని చెప్పేసి శ్రియా లోహిత ఇద్దరు కలిపి ఒక సైడ్గా దాక్కుంటారు. ఇంకా మ్యాడీ ఫోన్ చూసుకుంటూ మొత్తానికి బయటకు వచ్చేసి మధుకి ఫోన్ చేస్తూ ఉంటాడనమాట. మధు మనం చిన్నీని వెతకటానికి వెళ్ళాలి అనగానే ఏంటి చిన్నీని వెతకటానికి వెళ్ళాలా అని చెప్పేసి చిన్ని అడ్రస్ నీకు తెలిసిందా అని మధు పాపం అమాయకంగా మ్యాడీని అడుగుతూ ఉంటే మ్యాడీ అంటూ ఉంటాడు, నాన్న కొన్ని చిన్ని అనే పేరు గల అడ్రస్సులు ఇచ్చాడు, ఆ అడ్రస్సులు ఎక్కడైనా సరే నా చిన్ని ఉండొచ్చంట, కాబట్టి నువ్వు నేను కలిపి ఇద్దరం కలిసి వెతుకుదాం అనగానే అయ్యో మ్యాడీ నేనే చిన్నీని, కాకపోతే నీకు నేను ఇప్పుడు చెప్పలేకపోతున్నాను, నన్ను క్షమించు, టైం వచ్చినప్పుడు కంపల్సరీగా చెప్తాను అని చెప్పేసి మధు మనసులో అనుకుని సరే మ్యాడీ వచ్చేసే వెతికేద్దాం అని చెప్పేసి చెప్తుంది. మ్యాడీ హ్యాపీగా మధు దగ్గరకు బయలుదేరి వెళ్తాడనమాట. ఇంకో పక్క ఈ లోహిత శ్రియ ఏమో ఈ చిన్ని దొరుకుతుందో ఏమో, ఈ చిన్ని దొరికితే నేనేం చేయాలి లోహి అని చెప్పేసి శ్రియ కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతూ ఇంకా వాళ్ళ మామయ్య దగ్గర దేవా దగ్గరికి వెళ్తుందన్నమాట. ఏంటి మామయ్య మీరు చేసిన పని, బావకి ఆ చిన్ని ఉండే అడ్రస్లు ఇచ్చారు, బావకి ఆ చిన్ని దొరికితే చిన్నిని పెళ్లి చేసేసుకుంటాడు కదా, అప్పుడు నేనేం చేయాలి మామయ్య, మీరేం మామయ్య ఇలా చేశారు అని చెప్పేసి ఇంకా పాపము దేవా మీద శ్రియ కోపడుతూ ఉంటే అప్పుడు దేవా అంటూ ఉంటాడనమాట. శ్రేయ నేను ఎందుకు చెప్తున్నాను విను అనగానే లేదు మావయ్య మీరు చేసింది నాకు నచ్చలేదు అనేసి దేవాని అడుగుతూ ఉంటే ఈలోపే నాగవల్లి వస్తుందనమాట. శ్రేయ తప్పు మాట్లాడుతున్నావు, మీ మామయ్య ఎప్పుడైనా సరే నీకు అన్యాయం చేయడు కదా, నువ్వు అరవకుండా లోపలికి వెళ్ళు, మీ మామయ్య మాట్లాడే దాంట్లో చేసే పనుల్లో చాలా న్యాయం ఉంటుంది, ఆలోచించే చేస్తారు, నువ్వు వెళ్ళు అనేసి అనగానే ఇంకా శ్రేయ నాగవల్లి చెప్పిన మాటకి రెండో మాట మాట్లాడకుండా తను లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా అప్పుడే శ్రేయ లోపలికి వెళ్ళిపోతుంది కదా, నాగవల్లి దేవాతోటి అంటూ ఉంటుంది, బావ అది అనిన మాటలు ఏం పట్టించుకోమాకు, అయినా నువ్వు మ్యాడీకి చిన్ని అడ్రస్లు ఇవ్వటం ఏంటి బావ అనగానే చెప్పాను కదా నాగవల్లి అక్కడ ఎక్కడ చిన్ని ఉండదు, వాడు మనం దొంగ అడ్రస్సులు ఇస్తే ఆ అడ్రస్సులు వెతుక్కుంటూ 20 రోజులు టైం అయిపోతుంది, ఇంకా చిన్ని దొరకలేదని చెప్పేసి మనం శ్రేయాకిను మ్యాడీకి పెళ్లి చేయొచ్చు, ఇది నా ప్లాన్ అని చెప్పేసి కానీ ఇంకా నాగవల్లి తెగ సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. మొత్తానికి మ్యాడీ మధు ఇద్దరు కలిసి ఇంకా వెతుకుతూ వెతుకుతూ ఉంటారు అడ్రస్సుల ప్రకారం. ఎక్కడ కూడా చిన్ని అనే అమ్మాయే కనపడదు. ఒకవేళ చిన్ని ఉన్నా కూడా తను అనుకుంటున్న చిన్ని వేరన్నమాట.
ఇంకా మధు అప్పటికి మ్యాడీ నా కోసం ఇంతలా వెతుకుతున్నాడు, మ్యాడీకి నేనే చిన్ని అని చెప్పేద్దామా, చెప్పేసే తరుణం ఎప్పుడు వస్తుందో ఏంటో అని చెప్పేసి ఇంకా ఇద్దరు వెతుకుతూ వెతుకుతూ ఉంటే ఇంకా అక్కడ చిన్ని కనపడదన్నమాట. మ్యాడీ ఒక్కసారిగా డల్ అయిపోతాడు. చూడు మధు, ఇన్ని ప్లేసుల్లో వెతికినా కూడా ఎక్కడ చిన్ని అడ్రస్సే దొరకలేదు. చిన్ని కోసం నేను ఇంతగా వెతుకుతున్నాను కదా, నాకు చిన్ని కనపడుతుందంటావా మధు అనేసి అనగానే, డల్లవు మాకు మ్యాడీ, ఎక్కడున్నా సరే చిన్ని నీకు కనపడుతుంది, నువ్వేం ఫీల్ అవ్వు మాకు అని చెప్పేసి మధు మ్యాడీకి ధైర్యం చెప్తూ ఒక చోట్ల నిలబడగానే అప్పుడే వాళ్ళు చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నటువంటి ఒక మేడం కనపడతారన్నమాట. ఆ మేడం చూసి, మధు ఈవిడ మా క్లాస్ టీచర్ మధు, పద ఆవిడని అడుగుదాం అని చెప్పేసి ఆవిడ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి, మేడం మీ దగ్గర ఏమన్నా చిన్ని అడ్రస్ ఉందా అనగానే, అసలు మీకు చిన్ని గుర్తుందా మేడం అని చెప్పేసి మ్యాడీ ఆ టీచర్ని అడుగుతూ ఉంటే, అలాంటి బ్రిలియంట్ స్టూడెంట్ని ఎవరిని మర్చిపోతాను చెప్పు మహి, ఎందుకంటే చిన్ని ఒక చదువులోనే కాదు ఆటల్లో పాటల్లో ప్రతి ప్రోగ్రాంలో ముందుండేది కదా, అలాంటి చిన్నిని ఎలా మర్చిపోతాం. నా దగ్గర చిన్ని అడ్రస్ లేదు కానీ వాళ్ళ మామయ్య కొడుకున్నాడు కదా చంద్రశేఖర్ అనేసి, అతని అడ్రస్ అయితే నా దగ్గర ఉంది. అతన్ని అందరూ మనం శేఖర్ శేఖర్ అని పిలుస్తాం కదా, అతని అడ్రస్ ఉంది, అతని ద్వారా నీకేమైనా చిన్ని అడ్రస్ తెలియచ్చేమో కనుక్కో అని చెప్పేసి ఆ మేడం లోపలికి వెళ్ళి ఆ అడ్రస్ తీసుకొని వచ్చి ఇస్తుందన్నమాట. వీళ్ళందరినీ కూడా వెనకాలే ఫాలో అవుతూ వస్తుంది లోహిత. ఎందుకంటే ఎక్కడ చిన్ని నేనే అనేసి ఆ మధు చెప్పేస్తుందేమోననేసి ఆ లోహిత భయం అన్నమాట. వీళ్ళకి తెలియకుండా లోహిత వీళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. ఆ టీచర్ దగ్గర అన్నీ వింటుంది. అమ్మో చంద్రశేఖర్ అంటే మా అన్నయ్యే కదా, ఇప్పుడు మా అన్నయ్యే తను అనేసి తెలిసిపోతే అలా కూడా చిన్ని మధుని అనేసి ఇంకా మ్యాడీకి నిజం తెలిసిపోతుంది. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి, గబగబా వీళ్ళ ఆ ఇంటి అడ్రస్కి వెళ్ళేలోపు నేను ఆ ఇంట్లో అమ్మ అన్నయ్య లేకుండా చూడాలి అని చెప్పేసి లోహిత కంగారు పడిపోతూ ఇంకా వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరుతుందన్నమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే అప్పుడే చందు వచ్చేసేపాటికి, అమ్మ సరుకులు పట్టి ఇదేనా, ఇంకేమన్నా సరుకులు రాయాలా అనేసి వాళ్ళ అమ్మ సరళని అడుగుతూ ఉంటే అప్పుడే సరళ చెప్తూ ఉంటుంది, లేదు నాన్న ఈ సరుకుల వరకు తీసుకురా సరిపోతాయి అనేసి అనగానే, సరేనమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి చందు వెళ్ళిపోతాడనమాట. ఇంకా సరళ బట్టలు ఆరేసుకుంటూ ఉంటే లోహిత అప్పుడే స్కూటీ మీద ఒక డూప్లికేట్ బంగారపు నాకు ఒకటి తీసుకొని గబగబా గబగబా సరళ దగ్గరకు వస్తుంది. వచ్చి, ఏంటమ్మా నువ్వు ఇంత ఎండలో బట్టలు ఆరేస్తున్నావు, నీ మొహం కందిపోదా, నువ్వు ట్యాన్ అయిపోవా ఏంటి అసలు నువ్వు అనగాని, ఇప్పుడు నా మొహానికి ఏమైంది లేవే, నా అందానికి ఏమైంది లేవే, ఇప్పుడు నా అందంతో ఏం పని అనేసి అంటూ ఉంటే, అదేంటమ్మా మెడలో మంచి నక్లీస్ పెట్టుకున్నప్పుడు మొహం కలగా ఉండాలి కదా అనగానే, నక్లీసా, నా మొహానికి నక్లీస్ ఎక్కడిది అనేసి అంటూ ఉంటే, నేను తెచ్చానమ్మా నీకోసం పెట్టుకో అని చెప్పేసి తను తీసుకొచ్చినటువంటి బ్యాగులోంచి నక్లీస్ తీసి సరళ మెడలో పెట్టి, అమ్మ ఇప్పుడు ఈ నగలకు తగ్గట్టు నువ్వు ఫేషియల్ చేయించుకోవాలి, అప్పుడే నీ మొహంలో కళ కనపడుతుంది, వేసుకున్నందుకు నగకు కూడా మంచిగా ఉంటుంది కదా, పద పదమ్మ నువ్వు తలుపులేసేసిరా, నేను నిన్ను తీసుకొని వెళ్తాను అని చెప్పేసి ఆ మాట ఈ మాట దొంగ మాటలన్నీ చెప్పి హడావిడి చేసేసి మొత్తానికి లోహిత సరళని తీసుకొని బయటికి వెళ్ళబోతూ ఉంటుంది. చిన్ని అప్పుడే లోపలికి రావటం జరుగుతుంది. ఈ లోహిత వెళ్ళిపోతుంది, ఈ చిన్ని వస్తుందన్నమాట. ఇంకా ఈలోపే లోహిత ఒక మనిషిని అక్కడ కేటాయిస్తుంది. వీళ్ళు ఇంటి దగ్గర లేరు, ఎప్పుడు చూసినా ఊర్లమ్మట తిరుగుతూ ఉంటారు అనేసి ఒక ఆవిడని దొంగ సాక్ష్యం చెప్పడానికి అక్కడ ఒక మనిషిని పెడుతుందన్నమాట లోహిత. ఇంకా వెంటనే చిన్ని వస్తుంది కదా, ఆవిడ చిన్ని రావటం చూసి ఎవరమ్మా నువ్వు అనేసి అనగానే ఇక్కడ చిన్ని ఇక్కడ చంద్రు అనేసి వేరే వాళ్ళు ఉంటున్నారు కదా, వాళ్ళు లేరా అండి అనగానే వాళ్ళ తాపకి ఊర్లమ్మట తిరుగుతారు, వాళ్ళు నీకెక్కడ దొరుకుతారు అని చెప్పేసి అనగానే, అవునా వాళ్ళు ఎప్పుడు ఊర్లమ్మటి వెళ్తారా, ప్రజెంట్ ఇంట్లో లేరా, అయ్యో నేను ఉంటాడేమో అందరు అడ్రస్లు కనుక్కోవచ్చని ఎంతో ఆశతో వచ్చాను, నా ఆశ నిరాశ అయిపోయింది అని చెప్పేసి మొత్తానికి మధు తిరిగి వెళ్ళిపోతుంది. ఇంకా మ్యాడీ మధు ఇద్దరు కలిసి మొత్తానికి చెరువు పక్కన వెతుకుతూ వెతుకుతూ ఉంటారు కదా. ఇంకా లోహిత వాళ్ళ అమ్మ సరళనేమో బైక్ మీద తీసుకొని వెళ్తూ ఉంటుంది. సగం దూరం తీసుకొని వెళ్ళటము, ఇంకా మధు ఇంటి దగ్గరికి వచ్చి అడ్రస్ కనుక్కోవటానికని వచ్చింది, ఎవరూ లేరు అనేసి నేను చెప్పాను అనేసి లోహిత అక్కడ కేటాయించిన అమ్మాయి ఉంది కదా, తను ఫోన్ చేసి చెప్తుంది. ఇంకా అప్పుడు లోహిత ప్రాణం పీల్చుకుంటుంది అనమాట. అమ్మయ్య మొత్తానికి మధుకి ఈ చంద్రశేఖర మా అన్నయ్య అన్న విషయం తెలియలేదు, లేదంటే ఇంకా మా గుట్టంతా బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి లోహిత టెన్షన్ పడిపోతూ ఉంటుందా. ఇంకా వెళ్తూ వెళ్తూ స్కూటీ ఆపేస్తుందన్నమాట. ఏంటి బ్యూటీ పార్లర్ వచ్చిందా అనేసి సరళ అనగానే, అయినా అమ్మ నీకు ఈ వయసులో బ్యూటీ పార్లర్ ఎందుకే ఆగు అని చెప్పేసి బండి దించేసి అక్కడి నుంచి లోహిత వెళ్ళిపోతుందనమాట. అప్పుడు సరళ అంటూ ఉంటుంది, వసిని అన్ని మాటలు నువ్వే మాట్లాడుతున్నావే, నువ్వే కదా నన్ను బ్యూటీ పార్లర్కి తీసుకొని వెళ్తానంది, ఇప్పుడేమో నీకు బ్యూటీ పార్లర్ ఎందుకని అంటుంది దొంగ మొహంది అని చెప్పేసి తిట్టుకుంటూ, అయినా కూడా ఈ నక్లీస్ ఇచ్చింది, ఇది పిచ్చిదో మంచిదో అని చెప్పేసి ఇంకా సరళ గొనుక్కుంటూ ఇంటికైతే బయలుదేరి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఇలా జరిగితే మ్యాడీ చాలా డల్ అయిపోతాడు. అయ్యో చిన్ని అడ్రస్ నేను ఇవాళ కూడా కనుక్కోలేకపోయాను అనేసి బాధపడుతూ ఉంటే అప్పుడే మధు చెప్తూ ఉంటుంది, మ్యాడీ బాధపడమాకు, ఏదో ఒకరోజు చిన్ని నీకు దొరుకుతుంది, నా మాట మీద నమ్మకం పెట్టు, ఇప్పటికే చాలా వెతికి టైర్డ్ అయిపోయాం, ఇంకా పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారనమాట. ఇంకా మధు వెంటనే వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరకు వస్తుంది. ఇంట్లో వాళ్ళ అమ్మ ఫోటో ఉంటుంది కదా కావేరీది, అక్కడికి వచ్చి అమ్మ నన్ను మ్యాడీ చూడు ఎంత ఇష్టపడుతున్నాడో, నేనే చిన్ని అని చెప్పేద్దామని అనుకుంటూ ఉంటే శ్రీ నాగవల్లి ఆంటీ నా మీద కోప్పడింది కదా, తన కోపం పోయిన తర్వాత చెప్దామని నేను చెప్పట్లేదమ్మా. ఇంకా మ్యాడీ నా కోసం చూడు ఎలా వెతుకుతున్నాడు అనేసి వాళ్ళ అమ్మకి అన్నీ కూడా చెప్పుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఈరోజు చిన్ని సీరియల్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. రేపు రాబోయే చిన్ని సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.